ప్రతి వారు ధ్యానం వల్ల శక్తి పొందుతూ, ఈ శ్రవణం వల్ల జ్ఞానాన్ని పొందుతూ మరి ఎన్నో మార్పులు జీవితంలో తీసుకుని వస్తున్నారు. మరి ఆ జ్ఞానం పెరిగితే కానీ ప్రతి వారిలో ఆనందం అనేది ఉండదు అని తెలుసుకుని ఇక్కడికి వచ్చిన ప్రతి వారికి జ్ఞానం పొందాలి అనే తపన చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఈ జ్ఞానం పొందాలి, సాధన కుదరాలి అంటే మరి ఒక సాధకుడికి ముఖ్యంగా ఉండవలసింది ఇంద్రియ నిగ్రహం. మరి ఎవరైతే ఈ ఇంద్రియ నిగ్రహం పాటిస్తారో మరి వాళ్ళు పరిపూర్ణమైన జీవితం జీవించగలరు, మోక్షాన్ని పొందగలరు, ఈ భూమి మీద ఉండగా ఆనంద స్థితిలో ఉండగలరు. అందుకే మహాత్ములు ముందు శిష్యులకి ఇంద్రియ నిగ్రహం ఉండాలి అని బోధిస్తూ ఉంటారు. ముఖ్యంగా సాధన పెరగడానికి కానీ జ్ఞానం పెరగడానికి కానీ ఇంద్రియ నిగ్రహం మరి పాటించాల్సిందే. మన మనస్సుని చెదరగొట్టే సంఘటనలు మన ఎదురుగుండా ఎన్ని జరుగుతున్నా మార్పు లేకుండా మనం ఉండగలగాలి. మరి ఆ ఇంద్రియ నిగ్రహం లేకపోతే మరి చిల్లు కుండలో నీళ్లు తెచ్చుకుంటే కుండలో నీళ్లు ఎలా మిగలవో అట్లాగే ఎంత సాధన చేసినా ఎంత జ్ఞానం విన్నా ఆ జ్ఞానం మనలోకి వెళ్ళదు. అందుకే ముఖ్యంగా ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియ నిగ్రహం అని చెప్పడం జరిగింది.